కొమరోలు మండలంలో ఎన్నికలు సజావుగా జరిగేందుకు సహకరించిన ఎన్నికల అధికారులకు, బీఎల్ఓలకు, రెవెన్యూ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, ఓటర్లకు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు అభినందనలు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఎన్నికలు ప్రశాంతంగా జరగడం పట్ల తహసీల్దార్ మల్లికార్జున నాయుడు మండల ఓటర్లకు, ఎన్నికల అధికారులకు, బీఎల్ఓలకు, పోలీసులకు అభినందన తెలియజేశారు. బీఎల్ఓలతో ఈ రోజు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు పాల్గొన్నారు. తహసీల్దార్ సబ్ ఇన్స్పెక్టర్ను ఎన్నికలు సజావుగా జరిగేలా కృషి చేసినందుకు అభినందించారు. ఈ సందర్భంగా మండలంలో నమోదైన ఓటింగ్ పూర్తి సమాచారాన్ని వివరించారు. మండలంలో మొత్తం 33,317 ఓట్లు ఉండగా ఇందులో పురుషులు 16,710 మందికి గాను 13,610 మంది ఓట్లు వేశారని, మహిళలు మొత్తం 16,607 మందికి గాను 14,136 మంది ఓట్లు వేశారని తెలియజేశారు. మొత్తం 33,317 మందికి గాను 27,746 మంది ఓట్లు వినియోగించుకున్నట్లు, 5,571 మంది ఓటు వేయలేదని ఆయన తెలిపారు. మొత్తం పర్సంటేజీ 83.23%గా నమోదైనట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్వేయర్ ఆంజనేయులు, కంప్యూటర్ ఆపరేటర్ పెద్దవ దేవనాయక్ ఇతరులు పాల్గొన్నారు.
కొమరోలు మండలంలో మనకు జరిగిన సార్వత్రిక 2024 13వ తారీఖు జరిగినటువంటి ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఒక చిన్న సంఘటనలు మినహాయించి చక్కగా జరిగినవి. ఈ విధంగా ముందుగా ఎన్నికలు జరగటానికి కారణమైనటువంటి మన జిల్లా ఎన్నికల అధికారి మరియు కలెక్టర్ సార్ వారికి ముందుగా మనందరి యొక్క ధన్యవాదాలు తెలుపుకోవాల్సింది. సార్ ఇచ్చినటువంటి డైరెక్షన్లో అందరం కూడా నడిచాము. అదేవిధంగా కొమరోలు మండలంలోని ఎంపీడీఓ, ఎంసీసీలుగా వైలెన్స్ కేసులలో కానివ్వండి, అదేవిధంగా సెక్టార్ ఆఫీసర్స్ కానివ్వండి, బిఎల్ఓలు, సూపర్వైజర్స్, పోలీస్ సిబ్బంది, ఎస్ఐ గారు, సిఐ గారు, పాత్రికేయులు అందరూ కూడా చాలా సహకరించారు. అందరూ ప్రశాంతంగా సజావుగా జరిగేలా సహకరించినందుకు ముందుగా నా యొక్క కృతజ్ఞతలు అందరికీ. అదేవిధంగా అన్నిటికి ముందు మండలంలోని ప్రజలు చాలా సౌమ్యంగా క్యూలో ఉండి ఎటువంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా వారి ఇష్టానుసారం ఓట్లు వినియోగించుకొని చక్కగా సహకరించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈ విధంగా మన ఎలక్షన్లు చక్కగా భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఉండి చక్కగా సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఒకవైపు ఈ ఎలక్షన్లు మనం చూసుకుంటూనే మన బిఎల్ఓలు కానివ్వండి, విఆర్ఏలు కానివ్వండి, విఆర్ఓలు కానివ్వండి, మరొక వైపు మనకు మన మండలానికి సంబంధించిన నన్ను మెటీరియల్ మేనేజ్మెంట్ నోడల్ ఆఫీసర్గా నియమించినప్పటికీ రిటర్నింగ్ అధికారి అక్కడ కూడా వీళ్ళంతా వచ్చి సహకరించి ఆ మెటీరియల్ మేనేజ్మెంట్లు కూడా మనం చక్కగా చేసి ఆయా పోలింగ్ బూత్లకు చక్కగా సప్లై అయ్యేలా, సరఫరా అయ్యేలా మనం అందరం కూడా చేశాం. దానికి కూడా నేను అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రశాంతంగా బూతుల వారుగా మనం చూసినట్లయితే ఉన్నటువంటి ఈ ఓట్లుగా ఉన్నాయనేది కూడా మనము చెప్పవచ్చు. కొమరోలు టోటల్ ఓటర్లు మేల్ 16,710, అదేవిధంగా ఫీమేల్ 16,607, అదర్స్ ఏమి లేరు 0. టోటల్ 33,317 ఓట్లు. ఇందులో మేల్ 13,610 ఓట్లు, ఓట్లు వేసిన వాళ్ళు 13,610, ఫీమేల్ 14,136 ఓట్లు, అదర్స్ ఏం లేరు. టోటల్గా 27,746 మంది మనం ఓటర్లు ఓట్లు వేసి బాగా సహకరించి మొత్తం పర్సంటేజ్ కూడా 83.28%కు మనం తీసుకుని పోవడం జరిగింది. చక్కగా అందరి ఓట్లు కూడా వారి వారి ఓట్లను నిష్పక్షపాతంగా నిర్భయంగా క్యూలో ఉండి ఓట్లు వేయటం జరిగింది. క్యూలో ఉన్నవారికి కూడా మనం మంచి నీళ్లు, అవసరమైతే ఆ స్టాఫ్కు కూడా మజ్జిగ, మంచి భోజన వసతులు కూడా ఏర్పాటు చేశాం. ఆ మాట కూడా నేను ఈ మొత్తం బూతులను మండలంలోని బూతులను మొత్తాన్ని నేను ఒకసారిగా ఇన్స్పెక్షన్ చేసుకుంటూ వచ్చినప్పుడు ఆ విషయాన్ని వాళ్ళు కూడా చెప్పారు. చక్కటి భోజనాలు మాకు కూడా సౌకర్యంగా ఉంది సార్, బాగా చేశారని కూడా చెప్పారు. అందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు, సహకరించిన పిఓ ఏపీఓలకు కూడా. కాబట్టి మనం ప్రశాంతంగా జరిగినందుకు అందరం కూడా మనం సీత జిల్లా కలెక్టర్ వారికి ఈ డైరెక్షన్లు అప్పజెప్పిన కలెక్టర్ సార్కు మరొకసారి ధన్యవాదాలు నేను తెలుపుకుంటూ.